11 గంటల 40 నిమిషాలు, 40 ట్రిప్పులు. గుడ్ మార్నింగ్ హైదరాబాద్ రైడర్స్. చూడండి, టైము 6 అవుతుంది, ఏప్రిల్ 7. మనము సోమవారం కదా. ఈ వారం కూడా ఊబర్లో ఇన్సిడెంట్ ఉంది సేమ్. పోయిన వారం అయితే చేయలేము, అంత మీద పోయిన వారం చేసినాం మనం. ఉగాది, మన రంజాన్ ఉన్న వారం అయితే చేసినాం. 280 ఆర్డర్లు కొట్టేసినాం. శనివారం 3000, ఆదివారం 2800 కొట్టాం. టోటల్ ఆ వారం మనకి 12,000 అయింది. మీకు చూపించలేదు కానీ వారంది 12,000 అయితే అయింది. ప్లస్ ఈ వారం కూడా అంతే కొట్టడానికి ట్రై చేద్దాం. ఈ ఇన్సిడెంట్ కూడా చూపిస్తా చూడండి. ఇన్సిడెంట్ డైలీ కూడా ఉంటుంది. టోటల్ 180 ఆర్డర్ ఫస్ట్ది 1100 వస్తుంది. తర్వాత 20, 20, 40, టోటల్ 280 ఆర్డర్లు అవుతాయి. ఓకే, ప్లస్ మళ్ళీ మనకి 8 గంటలకి మార్నింగ్ ఉంటుంది. మార్నింగ్ 8 గంటలకి ఇవాళ ఉంది. ఇవాళ మళ్ళీ మధ్యాహ్నం 1 గంటకు ఉంది. మళ్ళీ సాయంత్రం 5 గంటలకు ఉంది. రేపు ఎన్ని రోజులు ఉంటుంది ఇది? 3 రోజులు ఉంటుంది అంతే. బుధవారం దాకా ఉంది. గురు, శుక్ర, శని, అది 4 రోజులు ఉండదు. ఈ 3 రోజులు కూడా ఎంత కొట్టచ్చు? 100 100 రూపాయలు అనుకుంటా. 60, 40, 60, 100 రూపాయలు. పొద్దున 100 రూపాయలు, సాయంత్రం 100 రూపాయలు, మధ్యాహ్నం 100 రూపాయలు, 300 రూపాయలు ఇన్సెంట్ కొట్టచ్చు. 300 అంటే 900 ఇది వస్తుంది. ఓకే, ప్రస్తుతానికైతే ఇది మనది ఊబరే కొడతాం ఈ వారం కూడా. అన్ని చిన్న చిన్న రైడ్లు. పోయిన వారం కొట్టలేము కదా చిన్న చిన్న రైడ్లు, లాంగులు కొట్టినాం. అంత మనకు సాటిస్ఫాక్షన్ అనిపించలేదు లాంగులలో, చాలా ఎంటీగా రావాల్సి వచ్చింది. ఇప్పుడు ఈ వారం చిన్న చిన్న కొడదాం, మరి ఏమైతే చూద్దాం. అంత మీద వారం అయితే మనకు అది శనివారం ఆదివారము ఇది మన పండగ సీజన్ ఉండే కాబట్టి, రంజాను ఉగాది ఉండే కాబట్టి అందరూ రైల్వే స్టేషన్ నుంచి పోతారు కాబట్టి సాట్లు బాగుపడి. మరి అలా ఎట్లుంటుందో చూద్దాం. ఫస్ట్ ఈ రోజు మనం చూస్తే అర్థమైపోతుంది రేపు ఎట్లుంటుంది. ఒక 60 రైట్లు అయితే కొట్టాలి ఈరోజు. మరి చూద్దాం మరి ఏం చేస్తాను. Stay tune, subscribe. Time చూడండి, 12 అయితే అవుతుంది. 6 గంటలకు స్టార్ట్ చేసాం మనం. 6 గంటలు అన్నట్టు ఆల్రెడీ మనకి ఇన్సిడెంట్ టైం 11 గంటలకే కంప్లీట్ చేసినాం మనం. కంప్లీట్ చేసి వీడు వచ్చి టిఫిన్ చేసినప్పుడు 19 రైడ్లు అయ్యింది అప్పుడు. సరే అని చెప్పి ఇక కంటిన్యూ చేద్దాం అనుకున్నా. ఒక రైడ్ కొట్టేసిన, మొత్తం మీరు చూపిస్తున్నాడు. ఇగో 20 రైడ్లు కొట్టిన 640 రూపాయలు అయింది 6 గంటలకి. సరే ఇప్పుడు ఆపేసి మనకి ఇట్లా మళ్ళీ 1 గంటకి స్టార్ట్ అవుతుంది ఇన్సెంట్. చూపిస్తే ఇన్సెంట్ ఆపర్చునిటీస్లో ఇగో 1 గంటకి స్టార్ట్ అవుతుంది. మనకి ఇట్లనే గంట టైం ఉంది ఆల్మోస్ట్ కాబట్టి ఇంటికి వచ్చి ఛార్జింగ్ పెట్టుకొని అన్నం తినేసి జరుగుతాం. 1 గంట ఎన్ని గంటల దాకా ఉంటుంది? 5 గంటల దాకా ఉన్నట్టుంది. 11 రైడ్లు ఏమో ఇది 1 గంట నుంచి 5 గంటల దాకా ఉంది. ఎన్ని రైడ్లు ఇలా? 11 రైడ్లు. 11 రైడ్లు 5 గంటలకు టైం ఉంది కాబట్టి మనం పోయి 1:30 అట్లా వచ్చేద్దాం. ఛార్జింగ్ ఇట్లా పెట్టుకొని అన్నం తినేసి, మొబైల్కి ఛార్జింగ్ తక్కువ ఉంది, 19% చూపిస్తుంది. పవర్ బ్యాంక్ ఉంది కానీ అయినా కూడా సరే ఛార్జింగ్ పెట్టుకొని వచ్చేద్దాం. పోయేసి ఇంతకుముందు తీసిన టిఫిన్ చేయను కానీ మళ్ళీ ఎందుకో డౌట్ అనిపించింది పెట్టలే. మళ్ళీ మనం 1 గంట స్టార్ట్ అయిందంటే మళ్ళీ 5 గంటల దాకా ఆ 11 రైడ్లు 5 కొట్టే వరకు ఆగలే. మళ్ళీ 2-3 అయితే అనవసరంగా లంచ్కి 3 అవుతుంది, 4 అవుతుంది తెలియదు, లంచ్కి లేట్ అవుతుంది. అందుకే పోయి లంచ్ చేసి మళ్ళీ ఛార్జింగ్ సరిపోతలేదు, మళ్ళీ మధ్యలో ఆపే అవకాశం వస్తుంది. అది ఎప్పుడు వెళ్ళిపోదాం. వెళ్ళిపోయి గంట ఉంది కాబట్టి గంటన్నర రెస్ట్ తీసుకొని ఛార్జింగ్ పెట్టుకొని వచ్చేద్దాం. Okay, stay tune. ఏంది అకస్మాత్తుగా ఒకటేసారి అంతా దుమ్ము దుల్లేస్తుంది. దుమ్మా వాన పడుతుందా? బ్రిడ్జి కింద ఏం అర్థమైతలేదు, మొత్తం దుమ్ము అయితే వస్తుంది. ఇప్పుడు ఆపేసినప్పుడు.
మనం టైం చూపిస్తాడు చూడండి, ఇగో టైం 9:53 అవుతుంది. టోటల్ ఎన్ని గంటలు అంటే 11 గంటల 40 నిమిషాలు 40 ట్రిప్పులు. సోమవారం కదా ఇలా ఎంత అమౌంట్ ఎంత అయిందో చూపించాలా. అమౌంట్ ఇగో ఇది 1486 ఈరోజు 40 ట్రిప్పులు. ఇందులో మనకి ఇన్సెంటివ్ కూడా వచ్చింది, 240 rupees daily incentive. Daily incentive 240 వచ్చింది. అమౌంట్ 1246. టోటల్ వచ్చి 1486 ఈరోజు మనది ఎర్నింగ్స్. 45 ట్రిప్పులు, 12 గంటల రూపాయలు 1486. పర్లేదు, అన్ని షార్ట్ రైడ్లో కొడుతున్నాం, దగ్గర ఇంటి దగ్గరనే, మా అంటే కిలోమీటర్. యాక్చువల్లీ ఇంకా మొత్తం ఎన్ని రైడ్లు? 45 రైడ్లు కదా. నేను ఇవాళ మామూలుగా 50 కొడతా అనుకున్నా, అసలు 40కి ఆపేద్దాం అనుకున్నా, మళ్ళా చూద్దాంలే కొద్దిసేపు అని చెప్పి ట్రై చేసి చేసేసిన. బైకోడు కాదు, బాంబులు వెలుస్తూ పక్కనేదో. ఓకే, 50 రైడ్లు కొడతా అనుకున్నా కానీ ఇక 10 అవుతుంది టైం, ఆపేద్దామని చెప్పి ఆపేసిన. డిస్టర్బెన్స్ వస్తుంది. ఓకే, ఇంతే. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి వీడియోని. బాంబులు వెలుస్తున్నారు ఎందుకో మరి. బహుశా నేను చెప్పినప్పుడే బాంబులు వెలుస్తున్నట్టు నేను ఈరోజు కొట్టిన గట్టి కొట్టిన చెప్పి బాంబులు కాలుస్తున్నట్టున్నారు. సెలబ్రేషన్ అన్నమాట మన కోసం. ఓకే.